ఫ్రెండ్స్, ఇక్కడ చీటింగ్ చేయడం చాలా కష్టం. ఫ్రెండ్స్, ఈ గేమ్ వల్ల రోడ్ మొత్తం బ్లాక్ అయింది. ఇక్కడ ఎంత ఫుడ్ తింటే అంత కరిగించవచ్చు. ఇక్కడ ఈ గేమ్ ఆడితే జైల్లో వేస్తారు. ఇలాంటి INTERESTING FACTS గురించి వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఫ్రెండ్స్, ఎగ్జామ్స్ అనేది చాలా మంది రాస్తూ ఉంటారు. అందులో కాపీ కూడా కొడతాం కదా. అయితే ఆఫ్రికాలోని టీచర్ స్టూడెంట్స్ చీటింగ్ చేయకుండా ఉండాలని ఒక కొత్త పద్ధతిని కనిపెట్టారు. అదేంటంటే స్టూడెంట్స్ ఇలా దూర దూరంగా కూర్చోబెట్టి ఎగ్జామ్ రాయించారు. ఇలా ఎగ్జామ్ రాయించడంతో కాపీ కొట్టడం చాలా కష్టంగా మారింది. ఫ్రెండ్స్, మెమోరీస్ చాలా సంవత్సరాల వరకు గుర్తుండిపోతాయి. మనం ఏదైనా గతంలో జరిగిన విషయాన్ని గుర్తు తెచ్చుకుంటే న్యూరాన్స్ ఇలా మన బ్రెయిన్లోకి వెళ్తాయి. న్యూరాన్స్ అనేవి ఇలా వెళ్ళాక మనకు మెమోరీస్ అనేవి గుర్తుకు వస్తాయి. ఈ వీడియో క్లిప్లో కనిపిస్తున్న విధంగా మెమోరీస్ అనేవి బ్రెయిన్లోకి స్టోర్ అవుతాయి. అవి ఇలా వెళ్ళాక యాక్టివేట్ అవుతాయి. ఫ్రెండ్స్, మామూలుగా మెక్డొనాల్డ్స్లో ఉండే ఫుడ్లో ఎక్కువగా క్యాలరీస్ ఉంటాయి. అయితే అక్కడ ఎంత క్యాలరీ ఫుడ్ను తిన్నామో అంతే క్యాలరీ ఫుడ్ని మెక్డొనాల్డ్స్లోనే కూర్చున్న చోటనే బర్న్ చేయొచ్చని మీకు తెలుసా? మరి ఎలా అని అనుకుంటున్నారా? అయితే కూర్చున్న చోటే సైక్లింగ్ చేసి క్యాలరీస్ బర్న్ చేయొచ్చు. మెక్డొనాల్డ్స్ వాళ్ళు కస్టమర్ ఫుడ్ తినే టేబుల్ వద్దే సైక్లింగ్ ని సెట్ చేశారు. కొంతమంది కస్టమర్స్ అయితే ఆ సైక్లింగ్ ని ఎక్స్పీరియన్స్ చేయడానికే మెక్డొనాల్డ్స్ కు వెళ్తుంటారు. ఫ్రెండ్స్, దీని గురించి మీరేమనుకుంటున్నారో కింద కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, పోకెమాన్ గో గేమ్లో ఒక పోకెమాన్ ని పట్టుకోవడానికి ఒక ట్రాఫిక్ నిలిచిపోయిందని మీకు తెలుసా? అయితే 2016-17 సంవత్సరంలో పోకెమాన్ గో గేమ్ కి చాలా క్రేజ్ ఉండేది. ఇండియాలో దీన్ని చాలా మంది ఎక్కువగా ఆడేవారు. జనాలు వాళ్లకు వాళ్ళే ఆ గేమ్ ఆడుకుంటూ నడుచుకుంటూ వెళ్లిపోయేవారు. ఈ గేమ్ చైనా అండ్ జపాన్ లో చాలా పాపులర్ అయింది. ఒకసారి అయితే తైవాన్ లో జనాలందరూ గుంపులు గుంపులుగా కూడి ఆ గేమ్ లో ఉండే స్నోర్లాక్స్ అనే పోకెమాన్ ని పట్టుకోవడానికి అందరూ ఒక దగ్గరకు చేరుకున్నారు. అప్పుడు ఈ గేమ్ వల్ల రోడ్ మొత్తం బ్లాక్ అవ్వడం కేవలం పోకెమాన్ గేమ్కే ఈ రికార్డు ఉంది. ఫ్రెండ్స్, నింజా కార్టూన్ ప్రోగ్రామ్ ని చిన్నపిల్లలు ఎంతో ఇష్టంగా చూస్తూ ఉంటారు కదా. అయితే జపాన్ లో కొన్ని ప్రాచీన ప్రాంతాల్లో యాంటీ నింజా ఫ్లోర్స్ ని ఏర్పాటు చేశారు. ఈ ఫ్లోర్ మీద ఎంత మెల్లగా నడిచినా ఆ ఫ్లోర్ పైన సౌండ్ అనేది వస్తుంది. ఆ ప్లేస్ ఇప్పుడు ఒక టూరిస్ట్ ప్లేస్ గా మారిపోయింది. ఫ్రెండ్స్, దీన్ని లాండాట్స్ అని అంటారు. ఇలాంటివి సర్కస్ అండ్ ఎగ్జిబిషన్ లో ఉంటాయి. ఇందులో మ్యాగ్నెట్స్ లాంటివి కూడా ఉంటాయి. ఒక గన్ను ఉపయోగిస్తే ఎంత క్రైమ్ గా భావిస్తారో అలాగే ఈ గేమ్ ఆడినా కూడా కెనడాలో అంతే క్రైమ్. కెనడాలో ఈ గేమ్ ని ఇంట్లో ఆడాలనుకున్న కెనడా గవర్నమెంట్ నుంచి స్పెషల్ గా లైసెన్స్ తీసుకోవాల్సి ఉంటుంది. ఈ గేమ్ లో ఉపయోగించే మ్యాగ్నెట్స్ అండ్ నీడిల్స్ చాలా ప్రమాదకరమని అక్కడి గవర్నమెంట్ భావించింది. అందుకే ఇలా చేశారు. ఫ్రెండ్స్, నార్వే దేశంలో ఒక సిటీ ఉంది. ఆ సిటీ పేరు ఎల్, అంటే నరకం. ఈ సిటీలో ఇలా విచిత్రమైన పేరు కలిగిన ఇతర సిటీస్ కూడా ఉన్నాయి. అందులో మరొక సిటీ పేరు రావియా, అంటే బట్ అని అర్థం. ఇంకొక సిటీ పేరు ఏ. ఫ్రెండ్స్, ఈ వీడియో ఇంతే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి INTERESTING FACTS కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.